డిసెంబర్ 10వ తారీఖున విజయవాడలో మాదిగల కృతజ్ఞతాయాత్ర ముగింపు సమావేశంలో దళితులంతా పాల్గొని విజయవంతం చేయాలని పెనుగొండ పట్టణంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద Rapthadu నియోజకవర్గానికి చెందిన ఏపీ ఎంఆర్పిఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కుంటిమెద్ది ఓబులేష్ శుక్రవారం సాయంత్రం 4 గంటల 15 నిమిషాల సమయంలో పిలుపునివ్వడం జరిగింది. సత్యసాయి జిల్లా పెనుగొండ పట్టణమునందు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సర్కిల్ నందు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాలలేసి నివాళులర్పించడం జరిగింది. ఈ సందర్భంగా Rapthadu నియోజకవర్గం ఏపీ ఎంఆర్పిఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కుంటిమెద్ది ఓబులేష్ మాట్లాడుతూ, విజయవాడలో 10వ తారీఖున మాదిగల కృతజ్ఞత యాత్ర ముగింపు సమావేశానికి సంబంధించిన కరపత్రాలను ఆవిష్కరించడం జరిగిందని, మాదిగల కృతజ్ఞత యాత్ర ఆగస్టు 16వ తారీఖున హిందూపురంలో ఎంఆర్పిఎస్ రాష్ట్ర అధ్యక్షుడు పేరుపోగు వెంకటేశ్వరరావు ప్రారంభించడం జరిగిందని, ఈ మాదిగల కృతజ్ఞత యాత్ర డిసెంబర్ 10వ తారీఖున విజయవాడలో ముగింపు సభ నిర్వహించబోతున్న సందర్భంలో పెనుగొండ పట్టణంలో మాదిగల కృతజ్ఞత యాత్ర ముగింపు సమావేశానికి సంబంధించిన కరపత్రాలను ఆవిష్కరించడం జరిగిందని, అదేవిధంగా దళితులంతా పాల్గొని విజయవంతం చేయాలని ఏపీ ఎంఆర్పిఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కుంటిమెద్ది ఓబులేష్ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పిఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు మద్దిలేటి, ఎంఆర్పిఎస్ జిల్లా అధ్యక్షుడు రామాంజనప్ప, ఎంఆర్పిఎస్ నాయకులు నరసింహులు, విజయ్ కుమార్, నారాయణ, ఇతర ఎంఆర్పిఎస్ నాయకులతో పాటు దళిత సంఘం నాయకులంతా పాల్గొన్నారు.
ఉమ్మడి జిల్లా నుంచి పెద్ద ఎత్తున తరలి వచ్చి విజయవాడలో జరిగే ముగింపు సభను జయప్రదం చేస్తారని చెప్పనని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
మాట్లాడండి.
ఈరోజు మనము శుభదినంగా చెప్పవచ్చు. ఒకరి పుట్టుక కంటే ఒకరి చావు దినము ఘనమైందని పెద్దల యొక్క అభిప్రాయం. ఏదేమైనప్పటికీ ఈరోజు డిసెంబర్ 6వ తేదీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వర్ధంతిని పురస్కరించుకొని ఈరోజు ఏపీఎంఆర్పిఎస్ రాష్ట్ర అధ్యక్షులు, గౌరవనీయులు పెద్దలు, ఉమ్మడి రాష్ట్రాల చైర్మన్ శ్రీ పేర్కో వెంకటేశ్వరరావు ఆదేశాల మేరకు హిందూపురంలో ఆ రోజు మన రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మాదిగలకు ఎమ్మెల్యే సీట్ల విషయంలో సముచిత స్థానం కల్పించినందుకు, అలాగే ఏబిసిడి వర్గీకరణ విషయంలో మాదిగలకు అన్ని విధాల సముచిత స్థానం కల్పించినందుకు మా రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పేర్క వెంకటేశ్వరరావు, గవర్నర్ పెద్దలు ఆగస్టు 16వ తేదీన హిందూపురం నుంచి ఇచ్చాపురం వరకు మాదిగల కృతజ్ఞత యాత్రను చేపట్టడం జరిగింది. సార్ నలుమూలల అన్ని జిల్లాల్లో తిరుగుతూ ఈ నెల డిసెంబర్ 10వ తేదీన ముగింపు సభగా విజయవాడ నందు మన రాష్ట్ర కార్యాలయం, మన రాష్ట్ర రాజధాని ప్రాంతం విజయవాడ ప్రధాన కార్యాలయం ఐలయ్య ఐలాపురం కన్వెన్షన్ హాల్ నందు ముగింపు సభను ఏర్పాటు చేయడం జరిగింది. చాలా సంతోషదాయకమైన విషయం. ఆ ముగింపు సభకు మన గౌరవ ముఖ్యమంత్రి వారిలు, గౌరవ మంత్రి వారిలు, అలాగే మన విధానసభకి ఎన్నికైన మన మాదిగ ఎమ్మెల్యేలు ఆ మీటింగ్ ఇచ్చేస్తున్నారు. అందులో భాగంగా మన ప్రాంతంలో కూడా మన జిల్లా నుంచి, ఉమ్మడి జిల్లా నుంచి దాదాపు వందలాది మంది మాదిగ సహోదరులు, మాదిగ ప్రజాప్రతినిధులు, మాదిగ కార్యకర్తలు, మాదిగ అభిమానులు, పత్రికా విలేకరులు ప్రతి ఒక్కరు కూడా విరివిగా రావాలని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీ పుణ్యవతి ఓబులేసు గారిని బట్టి, మరియు రాష్ట్ర కార్యదర్శి మధ్య గారిని బట్టి, మరియు మనకు అన్ని విధాల ఈ ప్రాంతంలో సహకరిస్తున్న బహుజన చైతన్య వేదిక అధ్యక్షులు శ్రీ సురామకృష్ణ అన్నగారి టీమును బట్టి మేము కృతజ్ఞత తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని జయప్రదర్శనగా మేము మరొకసారి పత్రికా విలేకరులకు, మరి గౌరవ నా మాదిగ సభ్యులకు, మరియు ఎంఆర్పిఎస్ ప్రతినిధులకు ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం ఉద్దేశించి పెద్దలు గౌరవనీయులు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కుండమతి గోపాలకృష్ణ గారిని రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాను. అలాగే మన తాలూకా.